కార్తీక మాసం మనందరికీ చాలా పవిత్రమైన మాసం. ఈ మాసంలో చాలామంది చాలా నిష్టగా పవిత్రంగా శివుడికి పూజలు చేస్తూ ఉంటారు. ఈవెన్ నాన్‌వెజ్ తినేవాళ్ళు కూడా నాన్‌వెజ్ తినకుండా చాలా గౌరవంగా నిష్టగా శివుడి కోసమని పూజలు చేస్తారు. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, మన పెద్దవాళ్ళు కార్తీక మాసంలో నాన్‌వెజ్ తినకూడదని ఎందుకంటూ ఉంటారు? సాధారణంగా కార్తీక మాసం అక్టోబర్ నవంబర్ టైంలో వస్తుంది. అప్పుడు వాతావరణం వర్షాకాలం నుండి చలికాలానికి మారుతుంది. అప్పుడు మన బాడీలో హీట్ చాలా ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది, డైజెషన్ చాలా స్లోగా ఉంటుంది. అప్పుడు నాన్‌వెజ్ లాంటివి తింటే మన డైజెస్టివ్ సిస్టమ్ పాడవుతుందని తినకూడదు అంటారు. ఇంకొక రీజన్ ఏంటి అంటే, వర్షాలు పడి చెరువులు కానీ నదులు కానీ నిండుగా నీళ్లతో ఉంటాయి. ఆ టైంలో చేపలు గుడ్లు పెట్టి వాటి సంఖ్యను పెంచుకునే టైం అది. చేపలనే కాదు, చాలా జంతువులు అంటే పాములు, మేకలు, కోడ్లు ఇట్లాంటి చాలా జంతువులు ఆ టైంలో వాటి సంఖ్యను పెంచుకునే టైం. ఈ టైంలో వాటిని కదిలించి నేచర్ని డిస్టర్బ్ చేయకూడదని అలా అంటారు. మనుషుల్ని, జంతువుల్ని, ప్రకృతిని కలిపి బతికేలా డిజైన్ చేశారు. వాళ్ళు ఏది చెప్పినా దానికి ఒక రీజన్ ఉంటుంది. సో ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే మన Viral Aura ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.